హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ రెసిపీ వచ్చేసి ఫంక్షన్స్లో క్యాటరింగ్ వాళ్ళు వడ్డించే దొండకాయ ఫ్రైని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో చూసేద్దాము. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఒక్క దొండకాయ ఫ్రైతో రైస్ మొత్తాన్ని తినేయచ్చు. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ పావు కేజీ దొండకాయల్ని తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసి తీసుకున్నాను. ఈ దొండకాయలకి రెండు వైపులున్న ఎడ్జెస్ని కట్ చేసుకొని నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా దొండకాయల్ని రెండు భాగాలుగా కట్ చేసుకొని నేను ఇక్కడ వీడియోలో చూపించే విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. మీరు రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చండి, కానీ క్యాటరింగ్ వాళ్ళు ఇలానే వడ్డిస్తారు కాబట్టి నేను ఈ షేప్లోనే కట్ చేసుకున్నాను. అదేవిధంగా అన్ని దొండకాయల్ని కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు పోపు దినుసుల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు వేసానండి. ఇందులోనే 2 పచ్చిమిరపకాయలని ఘాటు పెట్టి వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకొని ఈ ఆనియన్ లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి. మరీ ఎక్కువ ఎర్రగా అవ్వాల్సిన అవసరం లేదండి, లైట్గా వేగితే సరిపోతుంది. ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 2 నిమిషాల పాటు ఈ దొండకాయ ముక్కల్ని మధ్య మధ్యలో కలుపుతూ వేపుకోవాలి. ఇలా వేపుకోవడం వల్ల దొండకాయ ఫ్రై అనేది టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ దొండకాయలో నుండి పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. ఇలా 2 నిమిషాల పాటు వేపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు సాల్టు, అలాగే అర టేబుల్ స్పూను పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మరో 2-3 నిమిషాల పాటు వేపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ వేపుకోండి, లేదంటే అడుగున ఉన్న దొండకాయ ముక్కలు మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఈ దొండకాయ ముక్కల మీద మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ దొండకాయ ముక్కల్ని మధ్య మధ్యలో మూత తీసుకుంటూ వేపుకోవాలి. చూడండి, ఈ దొండకాయ ముక్కలు వేగేలోగా ఇందులో వేసుకోవడానికి మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం ఒక మిక్సీ జారుని తీసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూను జీలకర్ర, అలాగే కొన్ని ఎండు కొబ్బరి పలుకులు, మీ దగ్గర ఎండు కొబ్బరి పౌడర్ ఉన్నా కానీ వేసుకోవచ్చు. ఇందులోనే 2 టేబుల్ స్పూన్లు నువ్వులు, 2 టేబుల్ స్పూన్ల వరకు పుట్నాల పప్పుల్ని వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూను కారం పొడిని వేసుకొని 5-6 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని మూత పెట్టుకొని కాస్త మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకొని దీన్ని పక్క పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి దొండకాయ ముక్కలు ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, నాకు ఇక్కడ ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి. మరో 2-3 నిమిషాల పాటు వేపుకుంటే సరిపోతుంది.
ఈ దొండకాయ ముక్కల్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టుకొని మరో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈ దొండకాయ ఫ్రై కోసం దొండకాయలు లేత దొండకాయలు అయినట్లయితే తొందరగా మగ్గిపోతాయండి. అలాగే దొండకాయలు కొన్ని లోపల ఎర్రగా ఉంటాయి కదా, అలాంటి దొండకాయలతో మాత్రం అస్సలు చేసుకోవద్దండి. ఫ్రై అనేది టేస్ట్ చేంజ్ అయిపోయి పుల్లగా అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ దొండకాయ చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా పొడి కొట్టి ఉంచుకున్నాం కదండి, ఆ పౌడర్ని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా పౌడర్ని మీరు మరీ ఎక్కువ వేసుకున్నా కూడా బాగోదండి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు అవసరం అనిపిస్తే మళ్ళీ మరో టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. అలాగే ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకా మీకు స్పైస్ ఎక్కువ కావాలనుకుంటే మాత్రం ఇందులో మరో పావు టేబుల్ స్పూన్ కానీ అర టేబుల్ స్పూన్ కానీ కారం పొడిని వేసుకోవచ్చు. నేను తీసుకున్న కారం పొడి అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేరుశెనగ పప్పుల్ని ఆయిల్లో వేయించి వేసుకోవాలి. నేను ఇక్కడ ముందుగా వేయించి పెట్టుకున్నానండి. వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ వేరుశెనగ పప్పులకు బదులు మీరు జీడిపప్పుతో కూడా చేసుకోవచ్చు. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. అంతేనండి. చూసారు కదా క్యాటరింగ్ స్టైల్లో దొండకాయ ఫ్రైని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో. ఇది రసం కాంబినేషన్లో కానీ సాంబార్తో కానీ లేదా ఇలా డైరెక్ట్గా రైస్లో తిన్నా కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ దొండకాయ ఫ్రైని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేయండి. Thank you for watching.